ఈమె 22 ఏళ్లలో, అంటే ఇంత చిన్న వయసులో 359 మంది ప్రాణాలను కాపాడింది. ఈమె గురించి తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈమె పేరు వచ్చేసి నీర్జా భానోట్. ఈమె భారతదేశంకు చెందిన ఒక సాధారణ ఆమె డ్యూటీలో ఉన్న పానామ్ అనే విమానం హైజాక్ అవుతుంది.
ఫ్లైట్ అటెండెంట్.
దాంతో ఆమె పైలట్ కి ముందుగానే హెచ్చరించింది. ఆమె హైజాకర్లు నేటివ్ అమెరికన్స్ ని చంపాలనుకుంటున్నారని తెలుసుకొని వాళ్ళందరి పాస్పోర్ట్స్ ని దాచేసింది. ఆమె ఎంతో ధైర్యం చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఓపెన్ చేసి 359 మందిని సేఫ్ గా ఏరోప్లేన్ నుంచి బయటకు పంపించింది. ఆమెకు ఎస్కేప్ అయ్యే అవకాశం ఉన్నా కానీ లోపల ఇరుక్కున్న మిగతా వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళని కాపాడాలనే ఉద్దేశం కొద్దీ ఆమె కూడా లోపలికి వెళ్తుంది. అక్కడ చిక్కుకున్న ముగ్గురు పిల్లల్ని కాపాడే ప్రయత్నంలో ఆ బుల్లెట్స్ ఈమెకు తగులుతాయి. ఆ ముగ్గురు పిల్లల్ని కాపాడి ఆమె అక్కడికక్కడే మరణిస్తుంది. ఆమె మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆమె ధైర్యం మరియు ఆమె త్యాగం ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది. నీరజ భానోత్ గారు మన భారతదేశపు మొదటి మహిళ మరియు అతి చిన్న వయస్సులో అశోక చక్ర గ్రహీత.
మరియు నీరజ అనే పేరుతో నీరజ గారి బయోపిక్ కూడా తీశారు. Thank you for liking the video.